హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. లక్ష్మికి డెలివరీ అవుతుంది కదా, అయితే మొదట పాప పుడుతుంది. ఇక ఆ పాప మిత్ర చేతిలో ఉంటుంది. ఆ తర్వాత కాసేపు అయ్యాక మళ్ళీ సెకండ్ టైం బాబు పుడతాడనమాట లక్ష్మికి. ఇక లక్ష్మికి ఇద్దరు కవల పిల్లలు. కాసేపు అయ్యాక లక్ష్మికి మెలకు వస్తుంది. మెలకు రావడంతోనే ఇక ఉయ్యాల్లో ఉన్న బాబుని చూసుకొని మురిసిపోతూ ఉంటుంది లక్ష్మి. ఇక బయట మిత్ర వాళ్ళు ఉన్నారా అన్నట్టుగా కర్టన్ ఓపెన్ చేసి చూస్తుందనమాట. చూడగానే అక్కడ అరవింద, మనీషా, మిత్ర అలాగే భాస్కర్ కనిపిస్తారనమాట. అమ్మో, మిత్ర గారు వాళ్ళకి నేను అస్సలు కనిపించకూడదు, కనిపిస్తే ఇంకేమన్నా ఉందా అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి ఇక బాబుని ఎత్తుకొని ఇక హాస్పిటల్ నుంచి బయటపడుతుందనమాట. బయట జోరు వర్షం గాలి అయినా కూడా చిన్న బాబుని పట్టుకొని బయట వెళ్తూ ఉంటుంది. అవతల వైపు ఒక ఒక అతను కారులో డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నట్టుగా చూపిస్తారు. అతని మొహం చూపించరు కానీ మరి అతను ఎవరో తెలీదు. మరి లక్ష్మి ఆ కారులో ఉన్న అతనికి డాష్ ఇస్తుందో ఏమో కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది. ఇటు పక్కన అరవిందాకి వచ్చి నర్స్ చెప్తుంది, మేడం మేడం ఇందాక డెలివరీ అయిన ఆవిడ ఆవిడకి కాసేపు అయ్యాక మళ్ళీ బాబు పుట్టాడు. ఇక ముందు పాప పుట్టిందన్న విషయం తెలియక బాబుని ఎత్తుకొని ఎక్కడికో తీసుకొని వెళ్ళిపోయింది మేడం అని చెప్పి అనగానే ఎక్కడికో వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి మిత్ర, భాస్కర్, అరవింద షాక్ అవుతారు. ఇక మొదట పుట్టిన పాప మిత్ర చేతిలోనే ఉంటుంది కదా. ఇక అరవింద అంటుంది, ఇప్పుడు ఈ పాపని ఏం చేద్దాము అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక మొత్తానికి ఈ పాప మిత్ర దగ్గర పెరుగుతాడు, బాబేమో లక్ష్మి దగ్గర పెరుగుతాడు.